శ్రీలంక నుంచి నిఘా పెడుతోంది, మాల్దీవుల్లోనూ మకాం వేసేసింది, బంగ్లాదేశ్, నేపాల్ను తన వైపు తిప్పుకుంటోంది. హిందూ మహాసముద్ర జలాల్లో అడుగడుగునా మనకు ఆటంకం కలిగిస్తూనే ఉంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మన పెరట్లోకొచ్చి మనల్నే బెదిరించే కుట్రలు చేస్తోంది చైనా. మరి డ్రాగన్ కుట్రలకు చెక్ పెట్టాలంటే ఎస్, గత కొంతకాలంగా ఇండియా ఆ దిశగానే యాక్షన్ మార్చింది. అందులో భాగంగానే మరో డెడ్లీ వార్షిప్ను యాక్షన్లోకి దించింది. ఆ యుద్ధ నౌక పేరు ఐఎన్ఎస్ తుషీల్. రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా ఈ యుద్ధ నౌక రష్యాలో జలప్రవేశం చేస్తోంది. అయితే రక్షణ మంత్రి మాస్కో పర్యటన లక్ష్యం తుషీల్ను యాక్షన్లోకి దించటం ఒక్కటే కాదు, అంతకు మించిన రక్షణ ఒప్పందాలు కూడా. ఇంతకు భారత్ రష్యా మధ్య జరుగుతున్న బిగ్ డీల్స్ ఏంటి? ఐఎన్ఎస్ తుషీల్ ఎంట్రీతో హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కుట్రలకు చెక్ పడుతుందా? ఇండియన్ నేవీ అమ్ములపొదిలో మరో డెడ్లీ వార్షిప్. రష్యాలో జల ప్రవేశం చేసిన ఐఎన్ఎస్ తుషీల్ నౌక. హిందూ మహాసముద్రంలో చైనాకు చెక్ పడుతుందా?
I rise to apprise the House of some recent developments in the India-China border areas and their implications for our overall bilateral relations. The House is aware that our ties have been abnormal since 2020, when peace and tranquility in the border areas were disturbed as a result of Chinese actions. Recent developments that reflect our continuous diplomatic engagement since then have set our ties in the direction of some improvement.
Bharat China సరిహద్దుల్లో తూర్పు లడఖ్లో 2020లో డ్రాగన్ సైన్యం చేసిన చర్యల కారణంగా రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే అప్పటి నుంచి సరిహద్దుల్లో రెండు దేశాల మధ్య చోటు చేసుకున్న పరిస్థితులను సద్దుమణిగేలా చేసేందుకు కమాండర్ స్థాయి, విదేశాంగ మంత్రుల స్థాయిలో పలు చర్చలు జరిగాయి. అయితే ఇటీవల భారత్ చైనాల మధ్య జరిగిన చర్చలు ఫలించడంతో ఘర్షణాత్మక ప్రాంతంలో మోహరించిన సైన్యం వెనక్కి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాయి. దీంతో సరిహద్దు నుంచి రెండు దేశాల సైన్యాలు వెనక్కి తిరిగి వెళ్లిపోయాయి. ఈ క్రమంలోనే తాజాగా భారత్ చైనాల మధ్య ఉన్న సంబంధాలు, సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితిపై విదేశాంగ మంత్రి జైశంకర్ ఇటీవలే లోక్సభకు చెప్పారు. 2020లో గల్వాన్ ఘర్షణ తర్వాత ఇప్పుడిప్పుడే రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగవుతున్నాయని పేర్కొన్నారు. కానీ చైనాను పూర్తిగా నమ్మడానికి లేదు, నమ్మితే అదే అతిపెద్ద తప్పవుతుంది. ఈ విషయం తెలుసు కాబట్టే రక్షణ రంగాన్ని బలోపేతం చేసే విషయంలో మోడీ సర్కారు దూకుడుగా వ్యవహరిస్తోంది. అందులో భాగంగానే రష్యాతో కలిసి డెడ్లీ వార్షిప్ను సిద్ధం చేసింది. ఆ యుద్ధ నౌకను జలప్రవేశం చేయించడానికే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాస్కో పర్యటనకు వెళ్లారు.
ఈ నౌక పేరు ఐఎన్ఎస్ తుషిల్. క్రివాక్ 3 క్లాస్ ఫ్రిగేట్కు చెందిన upgrade version INS Tushil. 1135.6 ప్రాజెక్టులో భాగంగా ఈ యుద్ధ నౌకలను తయారు చేశారు. ఇప్పటికే ఇలాంటి 6 నౌకలు సర్వీసులో ఉన్నాయి. 3 తల్వార్ క్లాసు, మరో 3 టెక్ క్లాసు షిప్లు ఉన్నాయి. తల్వార్ క్లాసు నౌకలను సెయింట్ పీటర్స్బర్గ్లోని బాల్టిస్కీ షిప్ యార్డులో, మిగతా 3 కాలినిన్ గ్రాడ్లోని యాంటర్ షిప్ యార్డులో తయారు చేశారు. ఈ యుద్ధ నౌక తయారీ కోసం 2016లో Rosoboron Export, Indian Navy, Modi ప్రభుత్వం మధ్య ఒప్పందం జరిగింది. ఐఎన్ఎస్ తుషీల్ 125 మీటర్ల పొడవు, 3,900 టన్నుల బరువుంది. రష్యా ఇండియన్ టెక్నాలజీతో దీన్ని తయారు చేశారు. కొత్త డిజైన్తో ఆ నౌకకు స్టెల్త్ ఫీచర్లనిచ్చారు. భారత నావీ స్పెషలిస్టులు, సెవెరినోయి డిజైన్ బ్యూరో నిపుణులు దీన్ని డిజైన్ చేశారు. 33% మేడ్ ఇన్ ఇండియా పరికరాలను వాడారు. BrahMos Aerospace Private Limited, Bharat Electronics Limited, Keltron Nova Integrated Systems Tata, Elcom Marine, Johnson Control India సంస్థలు పరికరాలను తయారు చేశాయి. హిందూ మహాసముద్రంలో రెచ్చిపోతున్న చైనాకు చెక్ పెట్టడమే ఈ నౌక లక్ష్యం. ఈ సిరీస్లో రెండో యుద్ధ నౌక తమల్ వచ్చే జనవరిలో యాక్షన్లోకి దిగబోతోంది. నిజానికి రాజ్నాథ్ సింగ్ 3 రోజుల మాస్కో పర్యటన అసలు లక్ష్యం తుషీల్ను ప్రారంభించడం ఒక్కటే కాదు, రష్యాతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న రక్షణ ఒప్పందాలను ఫైనల్ చేసుకోవటం కూడా. భారత రష్యా 22వ వార్షిక శిఖరాగ్ర సమావేశం కోసం జులైలో మోడీ రష్యా వెళ్లారు. ఈ సందర్భంగా వివిధ ఒప్పందాలు కూడా కుదిరాయి. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఆ ఒప్పందాలను పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తోంది. రష్యాతో మనకున్న మైత్రి ఈనాటిది కాదు. ఆ మైత్రికి 7 దశాబ్దాల చరిత్ర ఉంది. మోదీ అన్నట్టు రష్యా అన్ని కాలాల్లోనూ దృఢంగా మన వెనుక నిలబడింది. స్నేహహస్తం అందించింది. 1971లో పాకిస్తాన్తో మనకు యుద్ధం వచ్చినప్పుడు అన్ని విధాలా ఆదుకుంది. ఆ యుద్ధంలో మనం సాధించిన విజయంలో సోవియట్ యూనియన్ పాత్ర కీలకమైంది. మన అమ్ముల పొదిలో ఉన్న రక్షణ పరికరాల్లో అత్యధిక భాగం ఆ దేశం నుంచి దిగుమతి చేసుకున్నవే. మనకున్న 2 విమానవాహక నౌకల్లో ఒకటి రష్యా నుంచి వచ్చిందే. ఇంకా S-400 గగనతల రక్షణ క్షిపణి వ్యవస్థ, MiG-29, Su-30 MKI యుద్ధ విమానాలు, సైనిక హెలికాప్టర్లు, AK-203 రైఫిళ్లు, బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు ఇలా చెప్పుకుంటూ పోతే భారత రక్షణలో రష్యాది అత్యంత కీలక పాత్ర. విడిభాగాల దగ్గర్నుంచి నూతన పరిశోధనల వరకు మన రక్షణ వ్యవస్థ పూర్తిగా రష్యాతో ముడిపడింది. అణు విద్యుత్ ప్లాంట్ల స్థాపన, నిర్వహణలో తోడ్పడుతోంది. 25 ఏళ్ల క్రితం మనకు అమెరికాతో కూడా సత్సంబంధాలేర్పడ్డాయి. అమెరికా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ తదితర దేశాల నుంచి కూడా మనం రక్షణ పరికరాలు కొనుగోలు చేస్తున్నాం. మనను రష్యాకు దూరం చేయాలని ఆది నుంచి అమెరికా ప్రయత్నిస్తోంది. యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాతైతే ఇది మరింతగా పెరిగింది. వాస్తవ దీనరేఖ వద్ద చైనాతో మనకు 5 ఏళ్లుగా లడాయి నడుస్తోంది. ఆ దేశంతో ఘర్షణలు వస్తే మనకు రష్యా నుంచి రక్షణ పరికరాలు, విడిభాగాలు అత్యవసరమవుతాయి. అంతేకాదు, రక్షణ సాంకేతికతలు చైనాకు పోకుండా చూడటం మనకు కీలకం. ఈ విషయంలో మోడీ సర్కారు ముందు నుంచి అప్రమత్తంగానే ఉంటోంది.
యుక్రెయిన్ యుద్ధ సంక్షోభంలోనూ అమెరికా మాట లెక్క చేయకుండా రష్యా నుంచి క్రూడాయిల్ దిగుమతి చేసుకోవటమే అందుకు ఉదాహరణ. రష్యాలో రిలేషన్ గురించి కాస్త పక్కన పెడితే, మాస్కోతో మనం చేసుకున్న ఓ భారీ రక్షణ ఒప్పందం చాన్నాళ్లుగా పెండింగ్లో ఉండిపోయింది. ఆ ఒప్పందం మరేదో కాదు, ప్రపంచంలోనే అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థ S-400 వ్యవస్థలను భారత్కు అప్పగించడం. భారత్కు అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థ S-400లను అందజేయటంలో రష్యా మరింత జాప్యం చేస్తోందని ఈ ఏడాది మొదట్లో కథనాలు వచ్చాయి. 2026 చివరి నాటికి మిగతా రెండు వ్యవస్థలను అందజేస్తామని మాస్కో హామీ ఇచ్చినట్లు వార్తలొచ్చాయి. అయితే వచ్చే ఏడాదే ఇవి భారత్కు చేరుకుంటాయని అధికారిక వర్గాలు ఇటీవలే వెల్లడించాయి. 5 మొత్తం S-400 Triumph రెజిమెంట్ల విషయంలో మోడీ ప్రభుత్వం 2018లో రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ విలువ $5.5 బిలియన్. వాస్తవానికి 2024 తొలి అర్ధభాగంలోనే మొత్తం అందజేయాల్సుంది. కానీ ఇప్పటి వరకు 3 మాత్రమే చేరుకున్నాయి. మరోవైపు 2 యుద్ధ నౌకలను 2022 నాటికే డెలివరీ చేయాల్సింది. అయితే యుక్రెయిన్తో రష్యా సుదీర్ఘ యుద్ధం కారణంగా ఆలస్యమవుతోంది. S-400 వ్యవస్థలు దాదాపు 400 కిలోమీటర్ల దూరంలోని యుద్ధ విమానాలు, క్రూజ్ క్షిపణులను ధ్వంసం చేయగలవు. ప్రస్తుతం వాయుసేన ఆధ్వర్యంలో పాక్, చైనా సరిహద్దుల్లో 1.5 రెజిమెంట్ల చొప్పున మోహరించారు. మిగిలినవి కూడా అందుబాటులోకి వస్తే భారత రక్షణకు తిరుగుండదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ చేతులు కలుపుతున్న వేళ S-400ల అవసరం మనకు చాలానే ఉంది. రాజ్నాథ్ పర్యటనలో వీటి లెక్క కూడా తేలిపోనుందని డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.